నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువ- కువైట్ పోలీస్ అధికారు, జహరా గవర్నరేట్ ట్రాఫిక్ విభాగం మరియు ప్రైవేటు భద్రతా పర్యవేక్షణ విభాగం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న ట్రాఫిక్ పోలీసులు షేక్ జాబర్ అల్ అహ్మద్ వంతెన పైన సమగ్ర భద్రతా మరియు ట్రాఫిక్ తనిఖీలను నిర్వహించారు. ఈ తనిఖీలలో ట్రాఫిక్ నిబంధనలు అమలు చేస్తూ ఉన్నప్పుడు వాహనాలు మరియు మోటార్ సైకిళ్లు మరియు వాంటెడ్ వ్యక్తులను లక్ష్యం చేసుకుని ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా నాలుగు వందల ఎనభై ఐదు ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, ఎటువంటి గుర్తింపు లేని వ్యక్తితో సహా వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే నలభై మూడు వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నాము. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు పదహారు మందిని రెఫర్ చేశామని చెప్పేసి, అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి పత్రాలు కానీ రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన పదహారు మంది ప్రవాసులను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వివిధ ప్రాంతాలలో కూడా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి మీ ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. చట్టవిరుద్ధంగా ఉన్న ప్రవాసులను గుర్తించి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.